కన్నయ్యకు ఇష్టమైన రాశులు ఇవే. ఈ జన్మాష్టమి నుంచి వీరు పట్టిందల్లా బంగారమే. హిందూ పురాణాల్లో శ్రీకృష్ణుడు శ్రీ మహావిష్ణువు అవతారంగా భావిస్తారు. ప్రతి ఏడాది శ్రావణ మాసంలోని కృష్ణపక్ష అష్టమి తిథికి ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఉంటుంది. ఈ సంవత్సరం హిందూ క్యాలెండర్ ప్రకారం ఆగస్టు ఇరవై ఆరున ఈ పండగ వచ్చింది. శ్రీకృష్ణ జన్మదినోత్సవాన్ని కృష్ణాష్టమిగా దేశ విదేశాల్లోని కన్నయ్య భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. దేశ విదేశాలతో పాటు తెలుగు రాష్ట్రాల్లో కూడా శ్రీకృష్ణాష్టమి పండగను రెండు రోజుల పాటు హిందువులు మాత్రమే కాదు, విదేశాల్లో ఉన్న కన్నయ్య భక్తులు కూడా ఘనంగా జరుపుకుంటారు. కృష్ణాష్టమిలో మొదటి రోజున ఈ పండగను అందరూ జరుపుకుంటే, రెండవ రోజున వైష్ణవులు జరుపుకుంటారు. అయితే ఈ నెల ఇరవై ఆరవ తేదీన మరింత ప్రాముఖ్యత ఉందని జ్యోతిష్యులు చెప్పారు. అంతేకాదు, శ్రీ మహావిష్ణువుకు కొన్ని రాసులు అంటే చాలా ఇష్టమని చెబుతున్నారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ రాసుల వారికి కన్నయ్య అనుగ్రహం లభిస్తుంది. కనుక ఈ ఏడాది జన్మాష్టమి రోజున కొన్ని రాసుల వారికి చాలా శుభప్రదంగా ఉంటుందని పట్టిందల్లా బంగారమే అని జ్యోతిష్కులు చెబుతున్నారు. శ్రీకృష్ణునికి ఇష్టమైన రాసులు ఏమిటంటే వృషభ రాశి. కన్నయ్యకు ఇష్టమైన రాసుల్లో వృషభ రాశి ఒకటి. కృష్ణాష్టమి రోజున వీరికి కన్నయ్య అనుగ్రహంతో చేపట్టిన అన్ని పనులు పూర్తి అవుతాయి. అంతేకాదు, ఆర్థిక పురోభివృద్ధి అందుకుంటారని జ్యోతిష్యులు చెబుతున్నారు. అంతేకాదు, ఎటువంటి క్లిష్ట పరిస్థితులు ఎదురైనా కన్నయ్య అనుగ్రహంతో చాలా సులభంగా విజయాన్ని అందుకునే శక్తిని పొందుతారు. కర్కాటక రాశి. ఈ రాశి అన్నా కూడా శ్రీకృష్ణుడికి ఇష్టమే. వీరికి దైవ అనుగ్రహం లభిస్తుంది. దీంతో వీరు ఆర్థిక ప్రయోజనాలను అందుకుంటారు. అంతేకాదు, జీవితంలో ఏర్పడే సమస్యలు తొలగి సక్సెస్ అందుకుంటారు. ఎప్పటినుంచో బాధపెడుతున్న అనారోగ్య సమస్యల నుంచి విముక్తి కలుగుతుంది. ఆరోగ్యాన్ని సంతరించుకుంటారు. సింహరాశి. శ్రీకృష్ణుడికి ఎంతో ఇష్టమైన రాసుల్లో సింహరాశి ఒకటి. ఈ రాసులకు చెందిన వ్యక్తులపై కన్నయ్య అనుగ్రహం అపారంగా ఉంటుంది. వీరు ధైర్యంగా పనులు చేపడతారు. కృష్ణుడికి ప్రత్యేక పూజలు చేసి చేపట్టిన పనులు పూర్తి చేస్తారు. కోరుకున్న కోరికలు సులభంగా నెరవేరుతాయి. తులారాశి. ఈ రాశి అంటే కూడా కన్నయ్యకు ఇష్టమే. వీరిపై శ్రీకృష్ణుని అనుగ్రహం అపారంగా ఉంటుంది. ఎప్పటినుంచో వాయిదా పడుతున్న పనుల్లో విజయాలు సాధిస్తారు. అంతేకాదు, చేసిన పనికి తగిన డబ్బులు సంపాదిస్తారు. ఎప్పటినుంచో ఇబ్బంది పెడుతున్న డబ్బులు వసూలు అవుతాయి. అనారోగ్య సమస్యలు దూరమై ఆరోగ్యంగా ఉంటారు. చేపట్టిన పనులు కూడా సులభంగా చేస్తారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.